అంటే మామూలుగా బోడకాకర అంటేనే అడవిలో పండేటువంటి పంటలు. ఈ పండేటువంటి పంటలు అక్కడ తెంపుకొచ్చిన టేస్ట్గా ఉంటాయి, పండించిన టేస్ట్గా ఉంటాయి అనేది ఇది అపోహనా నిజమా?
మేము రైతులకు దాన్ని కొనే సిటీ నుంచి వాళ్ళని వీళ్ళని వచ్చే కొనేటోళ్ళు కూడా దీన్ని నివృత్తి చేసినాము మేము. ఈ గింజలు అనేటివి ఏదో హైబ్రిడ్ గీబ్రిడ్ అంటారు, కాదు ఇది. కాకుండా నేరుగా మా తోటలోకి వెళ్ళి మీరు చూడండి, మేము తెంపిన పండ్లు కూడా ఇక్కడ ఉన్నాయి. ఈ గింజలు తీసుకుపోయి మీరు కూడా వేసుకోండి, మీకు కూడా పండుతాయి. కాకుంటే వాళ్ళ ఆడ మొగ వస్తుంది మీకు. దీన్ని హైబ్రిడ్ నువ్వు ఏ షాప్కి వెళ్ళి నాకు బోడకాకరకాయ గింజలు హైబ్రిడ్ సీడీ అంటే ఎవరు కూడా ఇయ్యరు. వాళ్ళు ఏమంటారంటే ఒక రైతు దగ్గర నుంచి పలానా చింతనకుండా రైతు దగ్గర నుండి గింజలు తీసుకొచ్చుకోమని వాళ్ళు కూడా సిఫారసు చేస్తారు. ఒక రైతు నుంచి రైతు సేకరించవలసిన ఇత్తనమే బోడకాకర. ఇది షాపులలో దొరికే సీడ్ కాదండి. ఇది
విత్తనాలు తయారు చేసుకోవడం ఏమన్నా ఈజీ తోటి కూడుకున్నటువంటిదా, దీనికి శ్రమతోటి కూడుకున్నటువంటి?
శ్రమ అంటే దీన్ని ఏంటంటే మనం కాయలు బాగా డిమాండ్, మనము 200-300 కేజీ ఉన్నప్పుడు మనం కాయలే అమ్ముకుంటాము. మరీ 50-60 రూపాయలు ఉన్నప్పుడు మనం దీన్ని గింజలు చేసుకోవడం జరుగుద్ది. గింజలు చేసుకొని ఆ కాయలను తీసుకొచ్చి ఈ మన నానబెట్టి ఎండబెట్టి కొంచెం గింజలు చేసుకొని కొంచెం నాణ్యమైన చేసి మంచి అప్పుడు తోటి రైతులకు ఇవ్వడం జరుగుతుంటుంది మాకు.
అంటే వాటిని ఏ విధంగా విత్తన శుద్ధి చేసుకోవాలి అన్న మెలకువలు పాటించడం ఇలాంటివి.
మెలకువలు అంటే ఏం లేదండి, వాటిని తీసుకుపోయి కొంచెం పనులు ఎక్కువ ఉంటే ఒక మూలకు కుప్ప పోసి కొంచెం మాగిన తర్వాత ఒక బకెట్లో వేసి మొత్తం తొక్కితే గింజలు అవుతాయి. ఆ గింజలు మంచిగా నాణ్యమైన ఎండ ప్రదేశాలు ఎండబెట్టి గింజలు బాగా తేగ ఎండిన తర్వాత కొంచెం వాటికి మనం మొలక రావడం కోసం ఇది మొలవడే 1.5 మంత్ పడుతుంది దాదాపుగా. ఇది ఏమన్నా కొంచెం ట్రీట్మెంట్ చేసి ఇంట్లో పెట్టుకొని తోటి రైతులకు కూడా అలాంటి ట్రీట్మెంట్ చేసిస్తాం, మేము వేసుకుంటాం. దీన్ని ఎక్కువ ఎవరైనా కావాలి అన్న రైతులకే ఇస్తాం. దీన్ని బాగానైతే మేము ఎక్కువ ప్రాచుర్యం తీసుకుంటాం. తోటి రైతులు కావాలి మాకు కూడా అంటే మేము వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
మీరు చాలా ఏళ్ళ నుంచి గింజలు కూడా తయారు చేస్తున్నారు కదా, ఈ గింజలు అనేటువంటివి ఎన్ని కిలోల కాయలు తెంపితే ఎన్ని కిలోల గింజలు వస్తున్నాయి?
మేమంటే ఇది గింజలు స్టార్టింగ్లో అయితే కాయ బాగా నాణ్యంగా ఉంటుంది కాబట్టి గింజలు బాగా వెళ్తాయి వాటిలల్లో. మేము అప్పుడు రేటు బాగుంటుంది కాబట్టి మేము ఆ కాయలను తెంపము, ఆ కాయలే అమ్ముకుంటాం మేము. అప్పుడు 300 రూపీస్ కేజీ అయినప్పుడు మాకు ఈ గింజలు ఉంచుకుంటే అప్పుడు మాకు రాదు కదా. ఇప్పుడు 100 రూపాయలు కేజీ అయినప్పుడు మేము 60-70 రూపాయలు కిలో అయినప్పుడు వాటి గింజలు ఉంచుకుంటాం మేము. గింజలు చేసుకుంటే బాగానే ఉంటుంది.
ఎన్ని కిలోల కాయలు చేస్తే ఎన్ని కిలోల గింజలు వస్తాయి?
ఇక గింతనే ఏముండదు దానికి, బల్క్ చాలా పెద్ద తెంపిపోయాలంతే, తెంపి పోసి చేస్తూ ఉంటే గింజలు అవుతాయండి. అవి
అంటే మామూలుగా చెట్టు మీద మిగిలిపోయినటువంటి కాయ కానీ పండైనటువంటి సమయంలో వాటిని గింజలు కూడా చేసుకునే అవకాశం కూడా.
వాటినే ఎక్కువ చేస్తాం మేము. పండ్లు మనం అన్ని కాయలు అయితే అంత పర్టికులర్గా చూడలేము. ఒక్కొక్క కాయ పండు పండుతుంది. ఆ పండు పండినప్పుడు దాన్ని తీసుకుపోయి దాన్ని వేరే పక్క వేసుకుంటాం. అట్లా కూడా గింజలు అవుతాయి మాకు బాగా.
ఒక్కో కిలో ఎంత కమ్ముడు పోతుంది గింజలు?
గింజలు 2000 మేము తీసుకొచ్చినప్పుడు అయితే 2000 రూపీస్ పర్ కేజీ తీసుకొచ్చుకున్నాము. ఇప్పుడు కొంచెం రైతులు ఏమన్నా కావాలంటే ఒక 1000 రూపీస్ కూడా కిలో ఇవ్వగలుగుతాం మేము. ఎందుకంటే ఎక్కువ రైతులు పెట్టరు దీన్ని, బాగా రైతులు పెట్టరు. కొంచెం రిస్క్ తోటి కూడుకున్న పని, మోగా ఆడేది గుర్తించాలి ఎందుకులే అని కొంతమంది ఉంటారు. కొంచెం ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్లకంటే మేము 1000 రూపీస్ కేజీ చొప్పున ఎన్ని గింజలైనా ఇవ్వగలుగుతాం.